భారత్ పాకిస్తాన్ మధ్య నిన్న జరిగినటువంటి హై వోల్టేజ్ మ్యాచ్ అనేది గెలవాలి, మనకు ట్రోఫీ కాదు ముఖ్యం, గెలవడం ముఖ్యం. అది గనక ఓడిపోతే మన ఆటగాళ్ళ యొక్క బాధని చూడలేము, మన దేశ ప్రజల బాధని చూడలేము, ముఖ్యంగా పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి ఓవర్ యాక్షన్ మనం చూడలేం. ఆ ఓవర్ యాక్షన్ చూడలేం కాబట్టి ఎలాగైనా గెలవాలి. కానీ ఖచ్చితంగా గెలిచేస్తాం అనుకున్నాం, కానీ 146 పరుగులకే వాళ్ళు ఆల్అవుట్ అయిపోయినా మనం 20 పరుగులకి 3 వికెట్లు కోల్పోయాం. ఈ యొక్క వికెట్లు పోవడంతో అందరిలో ఆశపోయింది. కొంతమంది టీవీలు కూడా కట్టేశారు, కొంతమంది సెల్ ఫోన్లు పక్కన పడేశారు. నిరాశ, నిస్పృహ, ఏమి చేయలేని పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ వాళ్ళ యొక్క ఓవర్ యాక్షన్ చూడలేము. అయిపోయింది, ఇక ఆట పూర్తిగా మునిగిపోయాము, ఇక వాళ్ళ ఓవర్ యాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అన్న విధంగా మనమైతే బాధలో కూరుకుపోయినప్పుడు మన తెలుగు తేజం తిలకవర్మ అయితే వచ్చి టీంని విజయ తీరాలకు చేర్చాడు. కేవలం 53 బంతుల్లో 69 పరుగులు చేశాడు. అందులో 3 ఫోర్లు 4 సిక్స్లు బాధేశాడు. ఇలా విజయ తీరాలకు చేర్చినటువంటి తిలక్ గురించి నరేంద్ర మోదీ గారు పోస్ట్ పెడుతూ, సరిహద్దుల్లో ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయింది, మైదానంలో ఆపరేషన్ తిలక్ సక్సెస్ అయింది అన్న విధంగా మాట్లాడారు. ఆయన ఒక పోస్ట్ పెట్టారు ఎక్స్ వేదికగా. అది ఇప్పుడు చాలా వైరల్ అవుతుంది. దాని మీద చాలామంది భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు, ముఖ్యం పాకిస్తాన్ వాళ్ళు. అక్కడ టీమిండియాకి ఓడిపోయినా గెలిచినా మంచి సపోర్ట్ నిలుస్తుంది మోదీ నుంచి, లేదా ఆ వాళ్ళ రాజకీయ నాయకుల నుంచి. కానీ ఇక్కడే ఓడిపోతే ఒకలాగా, గెలిస్తే ఒకలాగా అన్న విధంగా వాళ్ళు తెగ బాధ పడిపోతున్నారు.